హాయ్ నమస్తే వ్యూయర్స్. శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి దేవస్థానము, ఇంద్రప్రస్థ కాలనీ, నాగోల్, హైదరాబాద్. మీరు చూస్తున్నది శ్రీ సీతారాముల వారి ఉయ్యాల సేవ. మహా అద్భుతంగా ఉంది. శ్రీ సీతారాముల వారిని ప్రత్యక్షంగా చూసిన అనుభూతి కలుగుతూ ఉంది. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఆ సీతారాముల వారి ఆశీర్వాదము తప్పకుండా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉంటుంది.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
సద్గుణ కలాప తలుపు లోపల మెలకు తత్వ ప్రదీప, తలుపు లోపల మెలకు తత్వ ప్రదీప, కలిరగంటవరేశ పరమాత్మ రూప. లాలి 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 లాలనుచునో చేరు లలన నిరుగడల బాలగంటవరవో బాల నిను జాల. లాలి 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 శ్రీరామచంద్రునికి రమణీయ లాలి, శ్రీరామచంద్రునికి రమణీయ లాలి, అయోధ్య రామునికి అందాల లాలి, ఆజానుబాహునికి ఆననీయ లాలి, మురిపాల స్వామికి ముత్యాల లాలి, శ్రీరామచంద్రునికి రమణీయ లాలి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, లాలి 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 లాలి, అయోధ్య వాసునికి అందాల లాలి, జో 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 జో, జానకి పతికి జాజి పూల లాలి, జానకి పతికి జాజి పూల లాలి, పావన రామునికి పగడాల లాలి, పావన రామునికి పగడాల లాలి, మోహనాంగునికి భక్తుల లాలి, మోహనాంగునికి భక్తుల లాలి, దశరథ సుతునికి పరిమాల లాలి, శ్రీరామ.
నయ్యా సీతారాం, ఏ రీతిగనైనా మము కరుణించే భారము శరణంటినిరా సీతారాం, శరణంటిని రా సీతా.
లాలి. మలయ మారుతగతులు మాటికి చలంగా, పలుకు కపురపు తావి పై పై బెలంగా, పలుగానల హరింపుల రాజరంగా, పలుగానల హరింపుల రాజరంగా, తల చెవిను వాడి చెవి పడలిక తొలంగా, లాలి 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 లాలి, లలనాజన పాంగ లలిత సువచాప జల జలోచన దేవ.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.